వరద సాయంగా Telugu రాష్ట్రాలకు Jr NTR కోటి రూపాయల విరాళం, అభినందించిన చంద్రబాబు. మరణించిన పోలీస్ కుటుంబాలకు అండగా ఉంటాం. మృతి చెందిన హోంగార్డ్ మరియు పోలీస్ కుటుంబాలకు చెక్కులు అందజేసిన జిల్లా SP vakul Zindal. ఈ నెల ఐదు నుంచి జిల్లాలో భారీ వర్షాలు, వరద ప్రమాదాన్ని ముందే గుర్తించాలి, అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. మూడు వందల మంది డిగ్రీ విద్యార్థులకు రెండు అద్దె గదుల కళాశాల. ఆ అద్దె గదుల్లో మా సమస్య నేటికైనా తీరేనా అని విద్యార్థుల ఆవేదన. జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా. నమోదు చేసుకున్న వాహనాలకే ఇసుక రవాణాకు అవకాశం. ఉప కమిషనర్ మణికుమార్. ఇసుక రవాణాదారులతో డిటిసి గనుల శాఖ డీడీ సమావేశం. పాఠశాలలో విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనం రుచిగాను పోషక విలువలతో కూడిందై ఉండాలి. నిత్యం స్కూల్ కమిటీలు పర్యవేక్షణ చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశం. సిఐటియు ఆధ్వర్యంలో రాకోడు వద్ద నల్ల రిబ్బన్లు కట్టుకుని తమకు రక్షణ కల్పించాలని నిరసన తెలిపిన ఆశా వర్కర్లు. సర్వరోగ నివారణకు సూర్య నమస్కారాలు ప్రధాన పాత్రను వహిస్తాయన్న యోగా టీచర్ దుర్గాప్రసాద్.